Praise the Lord. இன்னைக்கு 9ஆம் தேதி நవంబర్ 2025வது வருஷம். आज नवंबर तारीख 9, 2025, इतवार, शाम को 4 बजे को. Today Sunday 9, 2025. మీరందరూ బాగుండాలి. ఈ వీడియో చూసిన వాళ్ళు, యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ చూసిన వాళ్ళందరినీ నేను దీవిస్తున్నాను. ఈరోజు ఉదయం గత 6 వారాలుగా నేను చర్చికి వెళ్ళలే. హడావిడిగా వాళ్ళ స్నానం చేసి తయారయ్యి 7:15కి బయలుదేరా. పంజా సెంటర్ నుండి సర్వీస్ ఆటో ఎక్కి వెళ్దామని. ఈలోపుగా వీళ్ళు ఉన్నారుగా భక్తులు, భక్తులంటే సేవకు రాండ్రు అని చెప్పుకుంటారు. వీళ్ళ రాండ్రు కాదు, కాండ్రు కాదు. పిఠాపురం నుండి వచ్చిన కుమారి, ఆమె ఆ ఊరు పేరు పిఠాపురమో లేకపోతే వాళ్ళ ఇంటి పేరు పిఠాపురం తెలీదు. పిఠాపురం కుమారి ఈరోజు ఉదయం 7 గంటల 35 నిమిషాలకి, ఎవిడెన్స్ మీకు ఇస్తున్నా, పబ్లిక్కి ఇస్తున్నాను. 9వ తారీఖు ఆదివారం ఉదయం 7 గంటల 35 నిమిషాలకి బస్ స్టాండ్ నుండి 918328411742 ఫోన్ నుండి, అయ్యగారు నేను సుజాత బస్ స్టాండ్లో ఉన్నాం, నాకు కంజీర ఇస్తానన్నారుగా. అవునమ్మా నేను చర్చికి వెళ్తున్నాను, వచ్చేటప్పటికి 11 అవుద్ది అంటే 2 గంటలకు వస్తామండి, కానుక కూడా ఇస్తారా, చిన్న ప్రార్థనలు చేస్తాం, అలాగే రండి. నేను ఇవన్నీ ఎందుకంటున్నానంటే వాళ్ళు పేదలు, ఊరు వాడ తిరగడమే వాళ్ళది, సేవ లేదు, వాళ్ళ బొంద లేదు. అయితే ఆ ఫోన్ నెంబర్ చెప్పాను మీకు. నేను today I went to Saint Peter's Co Cathedral 8 o'clock to 10 o'clock అక్కడ. ఎందుకంటే 6 వారాలు పైన అవుతుంది నేను చర్చికి వెళ్ళి. నా బయోడేటా మీ అందరికీ తెలియాలి, ఇది సీరియల్గా చూసిన వాళ్ళకి అర్థం అవుద్ది. సరే, 8 నుండి 10 గంటల వరకు అక్కడ అందరితో పాటు ప్రార్థనలో పాల్గొన్నాను. చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉంది మనసు. ఆ తర్వాత అటు నుండి వచ్చేటప్పుడు పంజా సెంటర్లో షేక్ రాజా భాయ్ అని కూల్ డ్రింకులు, సుగంధి వాటర్లు అవి అమ్ముతుంటారు. వాళ్ళ అబ్బాయి అదంతా మళ్ళీ ఏం చెప్పాలి, కానీ వాళ్ళ అబ్బాయిది ఒక వీడియో తీసి, ఈయన పేరు మహమ్మద్ షమీ, ఈయన ఎప్పుడు సలాం వాలేకుం అంటే వాలేకుం సలాం అనేవాడిని, ఏదో గౌరవం ఇచ్చి పుచ్చుకోవడం. అలాంటిది కొన్నాళ్ళ నుండి సరదాగా నేను సలాం అలైకుం హాజీ సహాబ్ అనేవాడిని. అప్పుడు ఒకసారి అన్నాడు, మీరు హాజీ అని అన్నారు, మీ వాక్కు ఫలించింది, నిజంగా నేను హజ్కి వెళ్ళి వచ్చాను. హజ్ అంటే అదే మక్కా మదీనా ఏవో ఉంటాయి కదా వాళ్ళ పుణ్యక్షేత్రాలు, అక్కడికి వెళ్ళి వచ్చాడంట. తాయితులు కూడా కడుతుంటాడు ఆయన. సరే, అక్కడ వీడియో తీసుకొని అటు నుండి తిన్నగా ఇంటికి వచ్చాను. పొద్దున్నుండి ఏం తినలేదు. వీళ్ళు 2 గంటలకు వస్తానన్నారు. నా సెంటిమెంట్ ఏంటంటే, పేదరికం, ఊరు వాడంతా తిరుగుతుంటారు పాపం, సేవకు రండి రండి చెప్పుకుంటారు, కానీ కాదు, బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని 41వ కీర్తనలోనే అక్కడ ఉంది. ఇంకో చోట ఏమని ఉంది? 20 సామెతలు 27 3:27లో కావచ్చు, మేలు చేయుట నీకు చేతనైనప్పుడు తగిన వారికి చేయకుండా వెనక తీయకుము అని. అదేవిధంగా కొత్త నిబంధనలో ఇంకో మాట ఉంది, ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి అని. కాబట్టి ధర్మం ఇస్తే నిన్ను వల్లే నీ పొరుగువాడిని ప్రేమించు అనే మాటని బట్టి నేను వాళ్ళు 2ంటికి వస్తానంటే అలాగే ఉండిపోయాను. అన్నట్టు ఇవాళ సెయింట్ పీటర్స్ కో కెథడ్రల్లో నా మంత్లీ అదే ఫ్యామిలీ బుక్లో డిసెంబర్కి 200, next year I mean 2026 జనవరికి 200, మొత్తం 400 కట్టేశాను. దేవునికి స్తోత్రం. ఇక ఉదయం నుండి ఇప్పటి వరకు నేను ఏం తినలేదు. ఇప్పుడు టైం 4 వస్తుంది. వాళ్ళు రిక్వెస్ట్గా అడిగారు మాకు, అంటే చెరువు 100 ఇస్తారు కదా, కంజర ఒకటి అడిగింది, సరే ఇస్తాను. తాళ్ళు వాళ్ళు నాకు ఫ్రీగా ఇచ్చారు ఇది కంజర. ఇదండి కంజర అంటే, ఇది కూడా, దీన్ని కూడా కంజర అంటారు. సరే కంజర ఇచ్చి చెరువు 100 ఇద్దాం, పాపం ఏదైనా తింటారేమో అనుకున్నా. 2 అయింది, 2:30, 3:30, 4 అయింది. ఇప్పుడు ఇది చేస్తున్నాను. అందుకే మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు అని వాక్యం ఉంది. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయావు, ఇలా ఎంతకాలము నీవు సాగిపోదువు, ఇలా ఎంత కాలము నీవు సాగిపోదు? నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయావు. రాజులను నమ్మి బహుమతిని ప్రేమించిన బిలాము ఏమాయెను, దైవ దర్శనం కోల్పోయెను. రాజులను నమ్మి బహుమతిని ప్రేమించిన బిలాము ఏమాయెను, దైవ దర్శనం కోల్పోయెను. నా యేసయ్యను నమ్మిన ఎడల ఉన్నత బహుమానము నీకు నిశ్చయమే. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయావు. ఇలా ఎంత కాలము నీవు సాగిపోదు. సుఖభోగము నమ్మి ధనాపేక్షతో పరిగెత్తిన గేహాజీ ఏమాయెను, రోగమును సంపాదించెను. సుఖభోగము నమ్మి ధనాపేక్షతో పరుగెత్తిన గేహాజీ ఏమాయెను, రోగమును సంపాదించెను. నా యేసయ్యను నమ్మిన ఎడల శాశ్వతమైన ఘనత నీకు నిశ్చయమే. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయావు. ఇలా ఎంత కాలము నీవు సాగిపోదువు. హల్లెలూయా.
మీరు గుర్తుపెట్టుకోండి, ఆ సుజాత అనే ఆమె కృష్ణలంకలో ఉంటున్న రాజేష్కి వదిన బుద్ధి. ఆమె సొంత అన్న సిఎస్ఐ పాస్టర్, ఏలూరుపాడు ఎక్కడో. వాళ్ళ తల్లిదండ్రులు వృద్ధులు, వాళ్ళ సంగతి వదిలి వాళ్ళు పెంచలేక ఏంటమ్మా అలా ఊళ్ళ మీద వదిలేసి అంటే ఈ బట్టలు ఉతుకోవడం రాదు, స్నానం ఇది వంట చేయడం రాదు, ఇల్లు ఊడవడం రాదు, ఏం చేయాలి, మా నెత్తినకి మాకు వయసు అయిపోయింది అన్నారు వాళ్ళు. వాస్తవమే. ఈ మనిషి చూడటానికి అమాయకత్వం లేదా మానసిక రోగి అన్నట్టు ఉంటుంది, కానీ బలహీనరాలే, అనారోగ్యం, సుఖరోగాల మనిషి. కానీ మహా తెలివి, రూపాయి ఖర్చు లేకుండా విజయవాడ పినాకిని ఎక్కిందంటే చెన్నైలో దిగుద్ది, అక్కడ ఏదైనా మీటింగ్లు ఉందంటే వెళ్ళిపోద్ది, హైదరాబాద్ వెళ్ళుద్ది. నాకు ఇక్కడ నుండి ఇక్కడ ఒకసారి మంగళగిరి లేట్ అయిపోతుంది కదని టికెట్ లేకుండా వెళ్తే 104 కొట్టుకుంది. ఈరోజు మళ్ళీ చెప్తున్నాను ఆ నెంబరు. వాళ్ళు ఈరోజు ఉదయం 7:35 ఆ పిఠాపురం కుమారి ఫోన్ చేసింది. 2 గంటలకు వస్తాం అయ్య గారు, నాకు కంజర ఇస్తానన్నారు, కానీ ఇది 100 రూపాయలు ఉంటుంది సాల్ట్ మ్యూజిక్లో, వాళ్ళు నాకు ఫ్రీగా ఇచ్చారు, ఇంకో 2 కావాలన్నా ఇస్తారు, కానీ ఆ అమ్మాయికి ఇచ్చేద్దాం అనుకున్నా. సువార్త గాయని ఆ పిఠాపురం కుమారి రాలేదు. నాకు అబద్ధం చెప్పినా మోసం చెప్పినా మహా చిరాకు. ఆ నెంబరు ఉదయం 7:35 బస్ స్టాండ్లో ఎవరిని అడిగి ఆ నెంబర్లో చేసి ఉంటారు, మీరు గుర్తుపెట్టుకోండి. 918328411742. ఒకసారి పొద్దున్నే ఫ్రాన్సిస్ గారి వాళ్ళ మీటింగ్లు ఎక్కడన్నా ఉందా అంటే పోన్లే ఆ మీటింగ్లకి వెళ్తా ఓ ముద్ద బోవు పెడతారని పలానా చోట ఉందంట పలానా చోట ఉందంట అని చెప్తుంటా ఫోన్ల ద్వారా అడిగితే. అలాంటిది ఒకసారి ఇలాగా మొవ్వ కూచిపూడి పక్కన మొవ్వలో ఉంది, ఆహా కింద అని చెప్పాను అంతే. మొవ్వ వెళ్ళింది అంటే మొత్తం భోజనము తర్వాత ఛార్జీలు 150 200 ఇస్తారు. పోన్లే మనం పెట్టకపోయినా పెట్టే దారి చూపించాలి అన్నట్టుగా చెప్పాను. ఆ రోజు నువ్వెవరో నాకు తెలియదు అన్నట్టు మొవ్వలో ఆ బస్ స్టాండ్లో గబా గబా గన్నవరం నుండి ఒకడు వస్తాడు, నక్కా ప్రసాద్ అని. అతని చేతిలో బైబిల్ ఉండదు.
అతను గుడివాడ బస్సు పరిగెత్తుకెళ్ళి ఎక్కుతుంటే నేను పలకరిస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. అవకాశవాది. ఈ సేవకుల సదస్సుల్లో పాల్గొనే వాళ్ళంతా మాయావులు, మంత్రగత్తెలు. మగోళ్ళు కూడా మహాభక్తుల్లాగా నటిస్తారు. నేను సేవకుడిని అక్కడ ఇక్కడ అని షోయింగ్ చెప్తారు, అబద్ధాలు చెప్తారు, మోసాలు చెప్తారు. అక్కడ ఆయనకి లెక్క చెప్పాలి. నేను పరిశుద్ధుణ్ణి కాబట్టి మీరు నావారై ఉండునట్లు పరిశుద్ధంగా ఉండాలని. ఎక్కడ వీళ్ళ మొహం? ఈరోజు సెయింట్ పీటర్స్ కో కెథడ్రల్లో సువిశేషం యోహాను సువార్త 2వ అధ్యాయం 13వ వచనం నుండి 22వ వచనం వరకు బోధించారు. చాలా బాగుంది. చెప్పాను కదా, డిసెంబర్ నెలది మన అదేంటి 2026 సంవత్సరం జనవరిది 400 ఇవాళ ఫ్యామిలీ కార్డులో చెల్లించాను. ఇవులుంగో పెరియ కిలాడి కార్చింగో అసలు ఇంకా ఒక ఆమె ఉందిలే మహాభక్తురాలు అని చెప్పుకుంటుంది, నిజమైన సేవకురాలని. నోరు తెరిస్తే అబద్ధం. రూపాయి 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 కూడబెట్టి గడగడ గడగడగ గడగడగడ వెళ్ళుద్ది. ఎక్కడైనా సేవకుల సదస్సు వెళ్తే కునికిపాట్లు నిద్రపోతుంటుంది. కాబట్టి వాని వాని క్రియల చొప్పున ఇవ్వడానికి నా వద్ద లెక్క ఉంది, జీతం ఉంది అని యేసు ప్రభు చెప్పాడు. మోసపోకూడదు మనం. సరే, ఈరోజు ఇంతటితో ముగిస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం 103వ కీర్తన 2వ వచనం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. నా ప్రాణం అంటే ఇది మనం ఇప్పుడు బతికున్నప్పుడు, మన నా ప్రాణం బతికున్నప్పుడే ఆయన్ని స్తుతించాలి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు అని ఉంది. సరే, వీడియో ఒక లిమిట్గా ఉండాలి, చేసినంత చేయాలి కాబట్టి ముగిస్తున్నాను. యూట్యూబ్ ద్వారా, my status ద్వారా, ఇంకొకటి ఏంటి ఫేస్బుక్ ద్వారా నా ఈ కార్యక్రమాలు చూసిన ప్రతి ఒక్కరి కోసం నేను రోజు ప్రార్థన చేస్తున్నా. అయితే రోజు తెల్లవారుజామున 3ంటికి లేచి 5 గంటల వరకు ప్రార్థన చేసి నేను ఈరోజు చర్చికి వెళ్ళాలి, నిద్ర చాలదు, కునికిపాట్లు పడాలనేసి నేను ఈరోజు మాత్రం 5ంటి వరకే ప్రార్థనలో కొనసాగాను. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. నా కోసం మీరు కూడా ప్రార్థన చేయండి. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.